ఉత్తరాంధ్రలో పరిచయం అవసరం లేని రాజకీయ కురువృద్ధుడు, వైకాపా నాయకుడు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఉమ్మడి Andhra Pradesh లో ఆరుసార్లు శాసనసభ్యుడిగా, తొమ్మిదేళ్లు మంత్రిగా పనిచేసి పద్దెనిమిది శాఖలకు బాధ్యతలు నిర్వహించిన రాజకీయ నేత. విభజిత Andhra Pradesh లో ఐదేళ్లు శాసన సభాపతిగా అపారమైన అనుభవం ఉన్న నాయకుడు. కానీ ఇప్పుడు సామాన్య కార్యకర్తకి దక్కిన గౌరవం కూడా తన జిల్లాలో తనకు దక్కడం లేదనే గుసగుసలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అయినట్టు ఆయన పరిస్థితి మారిందంటున్నారు ఆయన జిల్లా ప్రజలు. ఎటువంటి రాజకీయ అనుభవం లేని ఒక యువకునికి అధిష్టానం ప్రాధాన్యతనివ్వడం, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా సీతారాం రాజకీయ భవిష్యత్తు మారిందంటున్నారు. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో బలమైన సామాజిక వర్గమైన కళింగ సామాజిక వర్గానికి చెందిన తమ్మినేని ఇప్పుడు గుర్తింపు దక్కని నేతగా ఆ జిల్లా వాసులు చెవులు కొరుక్కుంటున్నారు. అయితే ఇదంతా ఆ నాయకుడు చేతులారా చేసుకున్నదే అని అంతా భావిస్తున్నారు.